గురుకుల పాఠశాలలో చేరిన రాకుమారులు అక్కడ జీవితానికి విద్యాభ్యాసానికి క్రమక్రమంగా అలవాటు పడుతూ ఉన్నారు. విద్యతో పాటు విజ్ఞానం కూడా అభ్యసిస్తున్నారు. ఆ రోజు ముగ్గురు రాజకుమారులు కాలకృత్యాలు ముగించుకొని జంతువులకు మేత వేసి వచ్చి క్రితంలో నేర్చుకునేటువంటి పాఠాలను వల్లివేస్తున్నారు. ఈ లోపల అక్కడికి విష్ణు శర్మ వచ్చారు. వారితో విష్ణు శర్మ, రాజకుమారులారా, మిత్రలాభం వల్ల మంచి మిత్రులను పొందటం నేర్చుకున్నాం. వాళ్ళ యొక్క వాళ్ళ వల్ల మనం లాభం ఏమిటో తెలుసుకున్నాం. అయితే మిత్రులను సంపాదించుకుంటూనే సరిపోలా, తన చుట్టుపక్కల ఉన్నటువంటి శత్రువులను కూడా గమనించి వారి బలాన్ని క్షీణింపజేయాలి. ఈరోజు అది తెలుసుకుందాం. దాన్నే రెండో భాగం అయినటువంటి మిత్రభేదం అని చెప్పాడు. ఇలా చెప్పసాగాడు విష్ణు శర్మ. ఒకప్పుడు దక్షిణ భారతదేశంలో ఒక ఊరిలో వర్ధమానుడు అనే ఒక యువకుడు బంధువుల దగ్గర, తెలిసిన వాళ్ళ దగ్గర కొంత డబ్బు అప్పు చేసి చుట్టుపక్కల ఊళ్ళలో చౌకగా దొరికేటువంటి వస్తువులను కొని బండ్ల మీద వేసుకొని వ్యాపార నిమిత్తం ఉత్తర భారతదేశం ఉత్తర భారతదేశం వెళ్ళి అక్కడ హ్యాపీగా వ్యాపారం చేసుకుంటూ ఉండేవాడు. వర్ధమానుడు బండికి కట్టినటువంటి రెండు రెండు ఎద్దుల్లో ఒక దాని పేరేమో సంజీవకం, రెండో దాని పేరు నందకం. ఆ రెండు చాలా కాలంగా నుంచి మంచి మిత్రులు. కొద్ది రోజులు ప్రయాణం సాఫీగా సాగింది. ఒకసారి అడవిలో కొండల మధ్యగా వెళ్తుంటే దా దారిలో రాళ్ళు రప్పలతో ఉన్నటువంటి ఆ దారిలో నడుస్తుండగా సంజీవకం అనేటువంటి ఎద్దు కాలు రాయికి తగిలి మడతబడి పడిపోయింది పాపం. దానితో ఆ ఎద్దు బాధగా అరుస్తూ కుప్పకూలిపోయింది. వర్ధమానుడు సంజీవకం కాలును పరీక్షించి ఇక ఈ ఎద్దు ప్రయాణానికి పనికిరాదు అనుకొని దానిని అక్కడే వదిలేశాడు పాపం. మరో ఎద్దుని నందకానికి పక్క తోడుగా జతగా కట్టి బండిని నడిపించుకుంటూ వెళ్ళిపోయాడు. ఇలా ఉంట ఇలా వెళ్ళిపోయారు. ఆయన బిజినెస్, ఆయన వ్యాపారం ఆయన చూసుకుంటున్నారు. ఒంటరిగా మిగిలిపోయినటువంటి ఈ సంజీవకం కుంటుకుంటూ అడవిలోనే దొరికే గడ్డి ఆకులు అన్నీ మేస్తూ గడపసాగి కాలం గడపసాగింది. కొంతకాలానికి ఔషధం వృక్షాలు ఉంటాయి కదా అడవిలో, ఆ ఔషధ వృక్షాలు కూడా తినడం వల్ల కొంతకాలానికి ఆ సంజీవకం అనే ఎద్దు కాలు బాగుపడింది. ఒకనాడు కడుపు నిండా తినేసేసి బాగా బలిసిపోయింది. తిని నీళ్లు బాగా తాగి భుక్తాయాసంతో కాళ్లను నేలకు తన్నుతూ పెద్ద పెద్దగా పౌరుషంగా రంకె వేసింది సంజీవకం. ఆ అరుపు దగ్గరలో ఉన్నటువంటి కొండ గుహలో ప్రతిధ్వనించిందిట. అక్కడ అందరూ విన్నపడి ఆ అరుపు విన్న వాళ్ళందరూ కూడా భయంకరమైన అడవి జంతువు ఏదో వచ్చింది ఇక్కడికి అని అనిపించేటట్టు ఉంది. ఆ అడవిలో పింగళకుడు అనేటువంటి సింహరాజు ఉన్నాడు. అతని వద్ద దమనకుడు, కరకు కరటకుడు అనేటువంటి గుంటనక్కలు మంత్రులుగా ఉండేవి. ఇవి కొన్ని రోజుల నుంచి వాళ్ళ యొక్క అధికారాలని దుర్వినియోగం చేస్తున్నాయి. అది పింగళకుడు కనిపెట్టాడు. ఆ పింగళకుడికి చెడ్డ పేరు వస్తుందని వాళ్ళని తీసిపారేశాడు. మీరు ఇక్కడ ఉండటానికి నాకు దగ్గర మంత్రులుగా ఉండటం అనర్హులు, వెళ్ళిపోండి అన్నాడు. ఆ రోజు ఆ పింగళకుడు ఏటికి పోయి నీరు తాగుదాం అనుకుని మూతి పెట్టబోతుండగా దానికి ఒక భయంకరమైన అరుపు వినపడింది. అది సంజీవుని రంకె శబ్దం. ఆ దెబ్బకి పింగళకుడు అదిరిపడి, నా అరుపు అడవిలోని జంతువులన్నిటికీ భయపెట్టేది, నా ఆకారానికి అరుపుకు భయపడిన జంతువులు నన్ను అడవి జంతువులకి రాజుగా ఎన్నుకున్నాయి. అటువంటి నాకు కూడా ఈ అరుపు విని దడ పుట్టిందే, అది నాకంటే పెద్ద జంతువు అయి ఉంటుందటైతే అని అనుకొని తన గుహలోకి వెళ్ళిపోయింది. అనంతరం పింగళకుడు జంతువులన్నింటినీ సమావేశపరిచాడు. ఆ రోజే నేను ఈరోజు నీరు తాగుదామని ఏటికి వెళ్తే అక్కడ ఒక భయంకరమైన అరుపు వినపడింది. అది ఏమిటో నాకు తెలియజెప్పిన వారికి వారు కోరుకున్నటువంటి బహుమతి ఇస్తాను అన్నాడు పింగళకుడు. పింగళకుని మాటలు విన్నటువంటి ఆ గుంటనక్క కర కరటకుడు, ఈ అరుపు ఎవరు ఎవరు అరిచారో నాకు తెలుసు అన్నాడు తన మిత్రుడు దమనకునితో రహస్యంగా. దమనకుడు ఆశ్చర్యపోతూ, ఏమిటి నీకు తెలుసా, ఎవరది నాకు చెప్పువా అని అన్నాడు. అప్పుడు కరటకుడు వర్తకుడు వెళ్ళిపోయినటువంటి ఎద్దు గురించి మొత్తం చెప్పాడు. ఇదంతా చూసిన నేను మన్నాడు దాన్ని చంపి తిందాంలే అనుకున్నా, తిరిగి వచ్చేసా. చాలా రోజుల తర్వాత దాని సంగతి గుర్తుకు వచ్చి వెళ్ళి చూస్తే అది బాగా బలిసిపోయి కనిపించింది. ఆ అరుపులే దానివి. మనలో ఎవ్వరము ఏరు దాటి అవతలకి పక్కకు పోము కదా, అందుకని ఈ విషయం ఎవ్వరికి తెలియదు అంటూ సంజీవకుని వృత్తాంతం మొత్తం చెప్పాడు కరటకుడు. ఈ సంగతి మన పింగళకునికి చెబుదాం, అతడు మనల్ని మెచ్చుకొని మళ్ళీ మనల్ని తన మంత్రులుగా చేసుకుంటాడు అన్నాడు దమనకుడు. వద్దు వద్దు, అతడి కొలువులో ఇంతకు మునుపు మనం పడిన పాట్లు చాలు. నీ తీరు చూస్తుంటే పూర్వం నీలాగనే పనికిమాలిన పని తలు తలకు పట్టించుకొని మరణించిన కోతి గుర్తుకు వస్తున్నది అన్నాడు కరటకుడు. ఎవరా కోతి, ఏమా కథ? ఈ కథ రేపు చెప్పుకుందాం.